Hi viewers, this is Yashwant. Welcome to Cube TV. Deputy CM Konidela Pawan Kalyan గారు వాళ్ళ వైఫ్ వారి సతీమణి anna lezhneva గారు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అలాగే నిన్న సాయంత్రం తలనీలాలు కూడా సమర్పించారు. ఇటీవలే pawan kalyan గారు రెండో కొడుకైన మార్క్ శంకర్కి కొంచెం అక్కడ సింగపూర్లో సంథింగ్ యాక్సిడెంట్ అయింది. దానివల్ల ఆవిడ మొక్కుకున్నారు. సో వాటి గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రముఖ అనలిస్టు అలాగే జర్నలిస్ట్ అయిన ముళ్ళపూడి సత్యనారాయణ స్వామి గారు, నమస్తే సార్.
నమస్కారం యశ్వంత్ గారు.
సో anna lezhneva గారు ఒక క్రిస్టియన్ అయి ఉండి తిరుమలకి వచ్చి వారి తలని సమర్పించడం ఎలా చూస్తారు?
క్రిస్టియన్లు తిరుపతి వెళ్ళకూడదని ఏం లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ డిక్లరేషన్ ఇచ్చి నాకు ఈ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, ఈ టెంపుల్ మీద నమ్మకం ఉంది, ఈ హిందూ మతాల కాండక్ట్ మీద రూల్స్ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి సంతకం పెడితే ఎవరైనా వెళ్ళొచ్చు.
సో సాధారణంగా వేరే మతస్థులు కూడా ఎవరు డిక్లరేషన్ ఇవ్వరు. సో ఈవిడ పర్టికులర్గా ఇచ్చారు, ఎందుకని?
Because is citizen, abiding citizen అనమాట. అంటే లా అబైడింగ్ సిటిజన్ ఆమె. అందులోనూ డిప్యూటీ సీఎం భార్య కాబట్టి చట్టానికి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి, అందువలన అందులోనూ broad mind, because she's foreigner, ఆమె డెఫినెట్గా ఆ బ్రాటప్ అలా ఉంది. అందువలన ఆవిడ ఏ దేవుడినైనా సరే ఒకటే అనేటటువంటి ఈక్వాలిటీతో చూస్తారు ఫారినర్స్. అందువలన ఏదో కరుడుగట్టినటువంటి క్రిస్టియన్ తీవ్రవాదత్వం లాగా అలా కాకుండా లిబరల్గా వెళ్ళింది. అందులోనూ ఆపద నుంచి పాపం ఆమె వాళ్ళ అబ్బాయిని సేవ్ చేశాడనేటటువంటి అల్టిమేట్ రెస్పెక్ట్తో, అల్టిమేట్ గ్రాటిట్యూడ్తో వెళ్ళింది.
సాధారణంగా సెలబ్రిటీస్ కూడా ఎవరు తలనీలాలు ఇవ్వరు. సో ఈవిడ అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక మహిళ అయ్యి ఉండి తలనీలాలు సమర్పించారు, దాన్ని ఎలా చూస్తారు?
దేవుడి ముందు సెలబ్రిటీలే ఉందండి. వాళ్ళు డిప్యూటీ సీఎం ఈ రోజు ఉంటాడు, అంతకుముందు who is he? Pawan Kalyan ఎవరు? ఓ మామూలు పార్టీ అధినేత. అంతకుముందు అతను ఎవరు? ఒక cinema hero. So there is no question of celebrity or Bada family, ఇలాంటి పెద్ద పెద్ద పదాలన్నీ కూడా దేవుడి ముందు ఉండవు. అందువలన ఆయన శ్రీనివాసుడు ఒక్కడే పెద్దవాడు, వీళ్ళంతా ఎవరు అంటే మామూలు. ఎప్పటికైనా మనం అందరం కూడా భగవంతుడి ముందు వంగి లొంగి ఉండాల్సిందే. కాబట్టి వాళ్ళ అబ్బాయికి మరి నిజంగానే శ్రీనివాసుడు దయ వల్లనే వాళ్ళు అంత స్కూల్ బిల్డింగ్ అంత ఫైరింగ్ అయినప్పటికీ కూడా, మరి అంత డెవలప్డ్ కంట్రీలో ఉండి కూడా మరి ఫైర్ మెజర్మెంట్స్ అవన్నీ చూడకుండా పర్మిషన్స్ లేనటువంటి స్కూల్ అది. అలా ఉండి ఆ పిల్లడికి కొంచెం గాయాలు అవ్వడం, తర్వాత వాళ్ళు చాలా కంగారు పడడం, కొంచెం లేటుగా సంతానం కలగడం పవన్ కళ్యాణ్కి, ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల కొంచెం అల్లారు ముద్దుగా చూసుకున్నారు. అందువలన అది ఒక పెద్ద అచీవ్మెంట్గా ఉంటుంది. అందువలన తలనీలాలంటే అది కంపల్సరీ ఇస్తారు. అందువల్ల ఆమెకు ఆ రెస్పెక్ట్ స్వామి మీద వచ్చిందనమాట, ఆ నమ్మకం అది వచ్చింది.
సో రష్యాలో పుట్టి పెరిగిన anna lezhneva ఇక్కడికి వచ్చి స్వామివారికి తలనీలాలు ఇచ్చారంటే స్వామివారి కృప అనుకోవాలా?
తప్పకుండా స్వామివారి కృప. ఏదైనా ఆమెకు తలనీలాలు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా స్వామివారి కృపే. ఆ అబ్బాయిని రక్షించడం వరకే ఆయన డ్యూటీ చేస్తాడు. అయితే ఆమె తలనీలాలు ఇస్తుందా లేకపోతే ఇవ్వకపోతుందా అన్నది పని లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మనకంటే కూడా రష్యన్స్ ఇప్పుడు కంట్రీస్లో ఇస్కాన్ ఏసీ ప్రభుపాదుల వారు, పరమపూజ్య గురుదేవులైనటువంటి ఇస్కాన్ గురుదేవులు, వెస్ట్లో పరమహంస యోగానందుల వారు, స్వామి వివేకానందుల వారు, ఇలాంటి అందరూ కూడా ప్రచారం చేశారు కాబట్టి హిందూ మతం గురించి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయ్యింది ఫారినర్సే అనమాట. రష్యన్స్ అందరూ, మోస్ట్ రష్యన్స్ అంతా కూడా కృష్ణుడు అంటే విపరీతమైన, ఇస్కాన్ అంటే విపరీతమైన ప్రేమతో, హిందూ మతం అంటే చాలా ప్రేమతో, గౌరవంతో వాళ్ళంతా కూడా ఇప్పుడు మన ఇస్కాన్లోనే ఉన్నారు. కాబట్టి ఆ భాగంలో విష్ణు భక్తి అనేటటువంటిది వెంటనే అట్రాక్ట్ చేసింది ఈమెకి, లెజినోవాకి. కాబట్టి తప్పకుండా ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి కృపే, అందులోనూ మా సర్వమత సమానత్వం. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే సెలబ్రిటీ అని ఎక్కడ అనాలి, ఎలా అంటే అన్ని మతాలని కలిపి ఒకేలాగా చూసేది గొప్పతనం ఉన్నప్పుడు తప్పకుండా దాన్ని సెలబ్రిటీ అనాలి. అంతేగాని మాదేదో పెద్ద గొప్ప ఫ్యామిలీ అందుకని స్వామివారి దగ్గరికి మేము ఇవ్వాలా ఇవ్వకూడదు ఏమి, ఇప్పుడు ఉన్నటువంటి డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి పదవి గండాలు అయిపోయి పదవులు ఊడిపోయిన వాళ్ళు బోడు మంది ఉన్నారు. అది పదవి ఉన్నా లేకపోయినా స్వామివారి కృప ఎప్పుడూ ఉంటుంది. స్వామివారిని సేవించుకోవడానికి వీళ్ళకి అవకాశం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి లెజినోవాది ఏంటంటే ఆమె mentality, she is a very good lady అని మనం విన్నాం. దాని ప్రకారం ఆవిడ ఏంటంటే దేవుడు ఏదో అందరూ మనం ఎలా చూస్తామంటే ఈ అబ్బాయి ప్రమాదం నుంచి రక్షించాడు కాబట్టి స్వామివారి దగ్గరికి వెళ్ళింది అనేది వాదన తప్పు. ఆమె మామూలుగా ఎలాగో వెళ్ళాలనుకుంది, ఆమె బిజీ షెడ్యూల్ వల్ల వెళ్ళలేకపోయింది. ఇప్పుడు ఎలాగో అవకాశం వచ్చింది. అందులోనూ pawan kalyan గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా చెప్తారు కదా, అస్తమానం వెళ్ళొస్తూ ఉంటారు కాబట్టి pawan kalyan కూడా భక్తుడే కాబట్టి తప్పకుండా వాళ్ళు ఆ కోర్స్ ఆఫ్ టైంలో అలా వెళ్ళడం జరిగింది. It's just a coincidence అనమాట. సో రష్యన్స్, ఫారినర్స్ అందరూ ఇప్పుడు మనం కాశీలో, బెనారస్లో చూసినా, లేకపోతే మనం పూరిలో చూసినా, ద్వారకాలో చూసినా మ్యాక్సిమం మనకి దగ్గర దగ్గర ప్రతిరోజు 25 నుంచి 30 మంది ఫారినర్స్ ఉంటారు. ఎందుకంటే they like Indian culture. అందువల్లనే మన ఇండియన్ కల్చర్ మనం కూడా తెలుగులో అంత బాగా మాట్లాడలేము, పదాలు వేదాలు నేర్చుకున్న వాళ్ళు మనకి ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఈ యొక్క హుబ్లీ దగ్గర ఉన్నటువంటి మహాబలేశ్వర్ ఫారినర్స్ అంతా కూడా మహాబలేశ్వర్ దగ్గర కూడా మనకి వండడం అనేటటువంటిది జరుగుతుంది, ఎక్కువ కనబడతారు వీళ్ళంతా కూడా. సో ఈ ఇండియన్ కల్చర్ అంటే వాళ్ళకి ఇష్టం. అక్కడ ఆ ఊరిలో మనకు ముద్దేశ్వర్ అని చెప్పేసి ఆ స్వామి అక్కడ వాళ్ళంతా కూడా ఫారినర్స్ వేదాలు కూడా నేర్చుకుంటున్నారు. అక్కడ నెలల నెలల తరబడి కూడా, సంవత్సరాల తరబడి కూడా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారనమాట. అందువల్ల డెఫినెట్గా వాళ్ళకి ఆ ఇండియన్ కల్చర్ మీద ప్రేమ, అనురాగం, తెలుగు నేర్చుకోవడం, సంస్కృతం నేర్చుకోవడం, ముఖ్యంగా సంస్కృతం నేర్చుకుంటున్నారు, వేదాలు నేర్చుకుంటున్నారు. కాబట్టి ఆ కోర్సులో భాగంగా రష్యా అయినా ఆమె వెళ్ళడం జరిగిందన్నమాట.
సో pawan kalyan గారు పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ దేవాలయాలకు రావడం, హిందుత్వాన్ని స్వీకరించడం అనేది జరిగింది. సో కానీ హిందుత్వాన్ని చూస్తే మన దేశంలో చాలా మంది చిన్న చూపు చూస్తారు. సో వాటిని మరి ఎలా చూస్తారు ఈ సంఘటన ద్వారా? వాళ్ళకు లెసన్ అవుతుందా?
డెఫినెట్గా లెసన్ అవుతుంది. హిందుత్వం వీళ్ళు అంటే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అన్నట్టుగా మనకి హిందూ మతం అందరూ హిందూ డామినేటెడ్ సొసైటీ ఇది కాబట్టి హిందువుల గౌరవం, హిందూ మతం గౌరవం మనకు తెలీదు. కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి దాని విలువ అనేటటువంటిది తెలుస్తుంది. కాబట్టి ఇది నిజంగానే మార్పు. ఎలాగంటే ఆమె ఒక క్రిస్టియన్ అయ్యుండి pawan kalyan పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె చక్కగా మారిపోవడము, భర్త హస్బెండ్ ఏదైతే అది ఆ రిలీజియన్లోకి, ఇక్కడ సెక్యులర్ కంట్రీ కాబట్టి తనకు కావాల్సినటువంటి భర్త చెప్పినటువంటి హిందూ మతంలోకి డెలిబరేట్గా తనంతకు తనే వాలంటీర్గా వచ్చింది. సో ఆ కోర్స్ ఆఫ్ టైంలో ఆమె వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ఇదంతా ఉంది. ఇది హిందువులకు నిజంగా చాలా ప్రశంసనీయమైనటువంటిది. హిందూ మతం, వెంకటేశ్వర స్వామి యొక్క ఘనత, తిరుపతి యొక్క ఘనత తెలుసుకోవడానికి మన హిందువులందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఎక్కడి నుంచో పాపం ఆమెకు కల్చర్ తెలియదు, హిందూ కల్చరు అయినప్పటికీ కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి చక్కగా ఆమె మన స్వామివారిని మనకు సేవించి ధన్యమైందంటే హిందువులు నిజంగా ప్రశంసించాల్సినటువంటి విషయం, ప్లస్ హిందువులు తెలుసుకోవాల్సినటువంటి విషయం.
సో సుప్రభాత సేవల్లో కూడా పాల్గొన్నారు, అలాగే ప్రసాదం కూడా తీసుకున్నారు. సో వీటన్ని ఒక క్రిస్టియన్ అయ్యుండి ఇలా చేయడం అనేది ఎంతవరకు సమర్థిస్తారు?
క్రిస్టియన్ మఠంలో కొన్ని ఉంటాయండి, బాప్టిజం తీసుకున్న వాళ్ళు ముట్టుకోకూడదని. తర్వాత వాళ్ళు స్ట్రిక్ట్లీ స్పీకింగ్ బాప్టిజం తీసుకుంటే వాళ్ళు ప్రసాదాలు తీసుకోకూడదు హిందూ మతం. హిందువుల గుళ్ళకు వెళ్ళకూడదు, ప్రభువునే మనం ఇది చేయాలి. ఎప్పుడైతే ఈమె ఈ పవన్ కళ్యాణ్ని పెళ్లి చేసుకుందో అప్పుడు she was not a Christian. ఇప్పుడు ఆమె ఆటోమేటిక్గా హిందూ మతాన్ని అడాప్ట్ చేసుకుంది ఆమె. ఇంకా మనం అప్పుడు రష్యన్ కాబట్టి అక్కడ ఆమె క్రిస్టియన్ అనే భావనలో మనం ఉన్నాం. She had become Hindu. అందువల్లనే హిందూ టెంపుల్స్కి విజిట్ చేస్తోంది. అండ్ హిందూ ఇంట్లో డైలీ హిందూ పూజలే జరుగుతాయి. pawan kalyan గారు కూడా మొన్న వారాణసి కూడా వెళ్ళింది, అక్కడ స్నానం చేయించుకుంది. మరి ఇవన్నీ కూడా స్నానం చేయించుకున్నారు. అందువలన ఇవన్నీ కూడా ప్రసాదాలు తీసుకుంటారు ఆటోమేటిక్గా. అండ్ తలనీలాలు ఇచ్చారు. అలాగే సుప్రభాత సేవ, అన్ని సేవల్లో కూడా పాల్గొంటారు. Because she had become a Hindu అది. And it doesn't mean that ఇప్పుడు యేసుప్రభుని వదిలేయాలని ఏం లేదు కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళారు, ఆ టెంపుల్ రూల్స్ ఏంటి దాని ప్రకారం ఆమె స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారు, చక్కగా వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, రెస్పెక్ట్ ఇచ్చారు, చాలా అంతవరకే మనం చూసుకోవాలా. అంతేగాని మళ్ళీ మొత్తానికి వెనక్కి వచ్చేసి మళ్ళీ హిందూ మతంలోకి వచ్చాయని మనం అడగకూడదు. అలాగే వాళ్ళు కూడా బాప్టిజం నువ్వు తీసుకున్నావు కదా, నువ్వు ఎలా తీసుకున్నావు అని ప్రశ్నించే హక్కు ధైర్యం వీళ్ళకు ఉందా? మరి మామూలు పాస్టర్లకు ఉందా? అప్పుడు అదే మామూలు సామాన్య మానవుడైతే లెక్చర్స్ ఇస్తారు, పోపు బిషాపులే తీసుకుంటారు. రిలాక్సేషన్ ఉంటుంది ప్రతి మతంలో కూడా. అందువలన ఒక వెల్ఫేర్ ఆఫ్ the సొసైటీకి, ఒక బ్రాడ్ అవుట్లుక్కి ఈ మత రిలాక్సేషన్ అనేటటువంటి ఉండాలి. ప్రసాదం అంటే దేవుడి యొక్క అనుగ్రహం అంతే, అది లడ్డూ కాదు ప్రసాదం అంటే. అలా అనుకుంటే మనం ఎవరు ప్రసాదాలు తీసుకోరు, ఇంకెవరు ఇచ్చారనమాట. So she was a good Christian, she was a broad minded Christian. And Christian అంటే ఏంటి? యూనివర్సల్ బ్రదర్హుడ్ ఉంది ఆమెకు ఉంది. She was a good Hindu. Hindu అంటే ఏంటి? సమైక్యత, సమభావన, బ్రాడ్ అవుట్లుక్, ఒకరినొకళ్ళు గౌరవించుకోవడం, అదే చేసింది ఆమె. కాబట్టి she is equally a Christian, a good Christian and a good Hindu.
Okay. So Pawan Kalyan గారు కూడా సనాతన ధర్మం గురించి చాలా గట్టిగా పోరాడుతున్నారు. సో ఈ anna lezhneva కూడా సపోర్ట్ చేయడం అనేది ఒక హిందుత్వంలో ఒక మోటివేట్ అవుతుందా?
100% అవుతుంది. ఎందువలనంటే వాళ్ళ రాజకీయ నాయకులు ఎన్ని రకాలుగా చూసుకున్నా వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళకి పర్సనల్గా వాళ్ళకి గ్రాటిట్యూడ్ ఉంటుంది. పిల్లాడిని వాళ్ళు ఇచ్చేశారు, రక్షించారని స్వామివారి దగ్గరికి వెళ్ళడం ఇది. అండ్ పొలిటికల్ స్టంట్ కూడా ఉంటుంది, ఎందుకంటే అతను పొలిటీషియన్, ఇప్పుడు ప్యూర్ పొలిటీషియన్, మంచి మెచ్యూరిటీ వచ్చేసింది ఇప్పుడు pawan kalyan. ఇదివరకు pawan kalyan కాదు, తెలివైన వాడు. ఇప్పుడు సనాతన ధర్మం సారథిగా ఉన్నాడు అనుకుందాం. సో అప్పుడు హిందువులంతా ఓట్లు పడాలి, ఆయన ఇంకా ప్రేమించాలి, ఆయన ఇంకా ఆయన చేసేటటువంటి ప్రతి లుక్ కూడా ఎలాగా సనాతన ధర్మ షేడ్లోనే చూస్తారు. అందువలన pawan kalyan గారి ఆదేశం మేరకు, సలహా మేరకే ఈ లెజ్నోవా కూడా వెళ్ళి ఉండొచ్చు. కాబట్టి హిందువులకి డెఫినెట్గా ఇది సంతోషకరమైన విషయము అండ్ మోటివేట్ అవుతారు కూడా. ఎందువలనంటే ఆమె కృష్ణ అయ్యుండి తిరుపతి వెళ్ళింది, మళ్ళీ చక్కగా మనకి ఆ స్వామివారి ప్రసాదం తీసుకుంది, తల్లాలు ఇచ్చింది, సుప్రభాత సేవలోకి వెళ్ళింది అని అనగానే హిందువుల ఓట్లన్నీ ఆటోమేటిక్ pawan kalyan మీద పడతాయి. అంటే రాజకీయ ఓట్లే అక్కర్లేదు, మామూలుగా అనురాగం అనేది pawan kalyan మీద, లెజ్నోవా మీద సింపతి వస్తుంది అనమాట. They become good sympathizers అనమాట. ప్రజలంతా తప్పకుండా మోటివేషన్ ఉంటుంది
సాధారణంగా ఇతర మతస్థులు కూడా స్వామివారి దర్శనానికి వస్తారు, కానీ మొక్కులు అనేది తక్కువ. కానీ ఈవిడ చేయడం వల్ల ఎక్కువ మొక్కులు అనేది స్వామివారికి వస్తాయంటారా?
స్వామివారికి.
మొక్కులు చెల్లించుకోవడం ఇతర మతస్థుల గురించి.
ఇతర మతస్థులు చెల్లించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సాక్షాత్తు బీబీ నాంచారమ్మే మనకి ముస్లిం అయ్యుండి కూడా ఆమె స్వామివారిని సేవించింది, స్వామివారు అనుగ్రహించారు కూడా. స్వామివారు మహాభక్తురాల్లాగా ఆవిడ్ని తర్వాత ఆమె దగ్గర చేర్చుకున్నారు కూడా. కాబట్టి ఇప్పుడు కూడా దూదేకులు ముస్లిమ్స్ అని ఉంటారు. ఆల్రెడీ మామూలు ముస్లిమ్స్ కూడా చాలామంది వాళ్ళు వస్తారు, బీబీ నాంచారమ్మ సాంప్రదాయానికి చెందినటువంటి వాళ్ళు. అండ్ ఈ యొక్క ఇతర మతస్థులు క్రిస్టియన్స్, ఫారినర్స్ కూడా వాళ్ళు Balaji is an international figure, ఆయన కలియుగ దేవుడు. And 8th wonder monument, 7 వండర్స్లో ఒకటి కాకపోయినా 8th wonder అనమాట. సో విజిటింగ్ ప్లేస్, అందువలన ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతారు. ఆ తిరుపతి కొండలు, ఆ సౌందర్యము, ఆ హర్బ్స్ అదంతా చూడడం, ప్రకృతి ఆరాధన వీళ్ళకి చాలా ఇష్టం. కాబట్టి తప్పకుండా అన్ని మతస్థులు మనకి తెలియదు అంతే. తిరుపతిలో క్రిస్టియన్స్ వస్తూ ఉంటారు, డిక్లరేషన్ ఇచ్చుకుంటారు, వెళ్తారు. కొంతమంది డిక్లరేషన్ లేకుండా కూడా దర్శనాలు చేసుకుంటారు, వెళ్తారు. అయితే మీరు అన్నట్టు ఈమె సెలబ్రిటీ కాబట్టి ఈమె అందరి కళ్ళల్లో పడుతుంది. అందరి కళ్ళల్లో పడినప్పుడు మరి రూల్స్ ప్రకారం వెళ్ళాలి కదా, అందువలన ఆ రూల్స్ ప్రకారం వెళ్ళారు, గుండు గీపించుకున్నారు, ఇవన్నీ కూడా తలనీలాలు ఇవన్నీ సమర్పించారు. And it's a good thing అనమాట. సో స్వామివారు డెఫినెట్గా ఇతర మతస్థులు కూడా అరే మనం కూడా వెళ్ళొచ్చు అనేటటువంటి విధంగా మోటివేట్ అవుతారు. అండ్ అది గుడ్ సింబల్ కూడా, అంతే అన్ని మతాల సమైక్యతకి అది మంచి సింబల్. సనాతన ధర్మం అంటే అదే, అన్ని మతాలు సముద్రం. సనాతన ధర్మం అంటే సముద్రం. ఈ క్రిస్టియానిటీ ఒక పిల్ల కాలువ, ముసల్మాన్ మతము, గురునానక్, ఇవన్నీ ఒక్కొక్క నదులు అనుకోండి. పోనీ పిల్ల కాలువలంటే వాళ్ళ కోపం వస్తుంది. మామూలు అన్ని నదులు కలిసి మహాసముద్రంలో కలుస్తాయి. సనాతన ధర్మం అంటే యూనివర్సల్ బ్రదర్హుడ్. అందువలన అందరూ మంచిగా ఉండాలా, బ్రాడ్ అవుట్లుక్తో ఉండాలా, ఒకళ్ళొకళ్ళు పరస్పరం హెల్ప్ చేసుకోవాలా. ఇదే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ దేశ ప్రగతికి ఉపయోగపడాలా, మానవ ప్రగతికి ఉపయోగపడాలా, మనల్ని మనల్ని ఉద్ధరించుకుంటూ దేశాన్ని, అందరి ఆత్మల్ని ఉద్ధరించాలి. ఇదే సనాతన ధర్మం. దాన్ని గట్టిగా నమ్మినటువంటి వాడు pawan kalyan, అంతకంటే గట్టిగా నమ్మింది లెజ్నోవా. కాబట్టి ఆమె చక్కగా వెళ్ళింది. ఆమె స్వతంత్ర డెసిషన్స్. ఇప్పుడు ఫారినర్స్ ఎవరి వల్ల ఇన్ఫ్లుయెన్స్ కారు. ఈ విషయంలో నాకున్న అభిప్రాయం ఏంటంటే మన pawan kalyan గారు ఆమెను ప్రెజర్ చేస్తుంటారు, చిరంజీవి గారు చేస్తుంటారు. ఆమె అంతగా ఆమె కొడుకు రక్షించాడు అనేటటువంటి గ్రాటిట్యూడ్తో ఆమె అంతగా ఆమె మోటివేట్ అయ్యి వెళ్ళిందనమాట. సో ఇతర మతస్థులకు కూడా ఇది చాలా ఆస్వాదించదగినటువంటి విషయం.
ఓకేనండి, thank you. మీ విలువైన సమయం మాకు ఇచ్చారు.
Thank
Thank you అండి.